Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. నాగలేసి దుక్కిదున్ని విత్తనం పెట్టి పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఎన్నో తీర్ల వ్యయ ప్రయాసాలు ఎదుర్కొని తన ఒక్కడి కోసమే కాక దేశమంతటికీ ఆకలిని తీర్చే వ్యక్తి రైతన్న. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్ళు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పించి శాస్త్రవేత్తల సలహాలను, సూచనలు వినిపించే కార్యక్రమం ఇల్లు వ్యవసాయం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ప్రస్తుత మాసంలో దానిమ్మ తోటల్లో వచ్చే తెగుళ్ళు యాజమాన్యం గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు బి సంధ్యాలీల. గట్లనే రైతాంతరంగం కార్యక్రమంలో వరి, కూరగాయల సాగు అనుభవాల గురించి మంచిర్యాల జిల్లా దండెపల్లి మండలం మ్యాదరిపేటకు చెందిన రైతు దంపతులు మిల్కూరి నారాయణ, మిల్కూరి గంగవ్వలతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కేలేనిన్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. రైతులు ఏడాది పంటలే కాకుండా దీర్ఘకాలిక పంటలైన పండ్ల తోటల పెంపకం చేసేటోళ్ళు చాలామందే ఉన్నారు. కాలంకి తగ్గట్టు పండ్లు తినేటోళ్ళు, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి చాలా రకాల పండ్లను తినేటోళ్ళు చాలామంది ఉంటారు. చలికాలంలో అయినా, వర్షాకాలంలో అయినా, ఎండాకాలంలో అయినా పండ్లు అనేవి అందరికీ కావాల్సినవే. ఇందులో అందరికీ ఎక్కువగా పానాన్ని కాపాడే పండు దానిమ్మ. ప్రస్తుతం దానిమ్మ తోటల్లో గీ వానలకి ముసుర్లకి వచ్చే తెగుళ్ళు అనేవి పూతని పిందెని రాలగొడుతూ ఉంటాయి. దీనివల్ల పండ్ల దిగుబడి మస్తు పడిపోతుంది, రైతులకి నష్టాన్ని కలిగిస్తుంది గీ తెగుళ్ళు. మరి గీ తెగుళ్ళ నుండి పండ్ల తోటని రక్షించుకోవడానికి రైతులు తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి ఈరోజు చెబుతున్నారు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్విని. వీరితో ముచ్చట పెడతారు సంధ్యలీల.
పండ్లు, పూలు దానికొక సీజన్ అంటూ ప్రత్యేకంగా ఉంటది. అయితే ఏ సీజన్‌లో ఆ పండ్లు మనకు సమృద్ధిగా దొరుకుతూ ఉంటాయి. మామిడి పండ్ల సీజన్‌లో అంటే మామిడి పండ్లు, దానిమ్మ సీజన్‌లో దానిమ్మ, బత్తాయి సీజన్‌లో బత్తాయి, ఇట్లా రకరకాల సీజన్‌లో రకరకాల పండ్లు మనకు అందుబాటులో ఉంటుంటాయి. అయితే ఇది ప్రస్తుతం దానిమ్మ పండ్ల సీజన్ కాబట్టి దానిమ్మ తోటల్లో వచ్చే తెగుళ్ళు లేదంటే కాత పూత దశలో తెగుళ్ళు వస్తూ ఉంటాయి. దానికి ఆ తెగుళ్లను ఏ విధంగా నివారించుకోవచ్చు, వాటి యాజమాన్యం ఏ విధంగా ఉంటుంది అనేది మనకు తెలియజేయడానికి హార్టికల్చర్ పాలిటెక్నిక్ అధ్యాపకురాలు సి అశ్విని గారు సిద్ధంగా ఉన్నారు. నమస్కారం అండి అశ్విని గారు.
నమస్కారం అండి.
చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం దానిమ్మ తోటల్లో వచ్చే తెగుళ్ళు గురించి తెలియజేయండి.
అయితే ప్రస్తుతం మన ఉమ్మడి adilabad జిల్లా విషయానికి వస్తే మామిడి, చీని, నిమ్మ తర్వాత ఎక్కువ సాగులో ఉన్న పంట వచ్చేసి దానిమ్మ అండి. అయితే దానిమ్మలో కూడా మన రకాల విషయానికి వస్తే గణేష్, మృదుల, భగవ ఈ మూడు రకాలు అనేటి రైతులు అనేది నాటుకోవడం జరిగింది. అయితే మూడు రకాల్లో సర్వసాధారణంగా మనకు జూన్, జూలై మాసం నుంచే మనకు ఈ తెగుళ్ళ ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రస్తుతం మనకు ఈ ఆగస్టు మాసంలో వర్షాలు ఎడతెరిపిగా ఉన్నాయి, ఎక్కువ మొత్తంలో ఉన్నాయి కాబట్టి ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు కానివ్వండి, శిలీంధ్రకు సంబంధించి యాంత్రగ్నోజ్ ఆకుమచ్చ తెగులు కానివ్వండి, దీని ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు దీని ఉధృతి కనుక చూసుకున్నట్లయితే కొత్తగా నాటిన మొక్కల నుంచి దాని తర్వాత కాతా పూత ఉన్న మొక్కల్లో కూడా మనకు ఈ చెట్లలో ఎక్కువ మొత్తం ఉండడం వల్ల ఏమవుతుందంటే రైతులు సకాలంలో సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల దాని ఉధృతి ఎక్కువైపోయి కొన్ని చోట్లలో మొక్కలు కూడా తీసేసే పరిస్థితి వస్తుంది.
అవును,
కాబట్టి రైతులు ఈ తెగుళ్లను గుర్తించి సరైన సమయంలో రసాయనాలు పిచికారీ చేసినట్లయితే అధిక దిగుబడులు పొందే అవకాశం అనేది ఉంటుంది అన్నట్టు.
గుర్తించి. అయితే ఇప్పుడు ఈ దానిమ్మ తోటలను ఆశించే బ్యాక్టీరియా అనేది ఒకటి ఉంటుంది, ఆ తెగుళ్ళు అనేటివి. అయితే ఈ ఆకుమచ్చ తెగులు అనేటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఇది సోకడానికి గల ప్రధాన కారణం ఏంటంటారు దానిమ్మ తోటలు?
సాధారణంగా మనకు దానిమ్మ తోటల్లో వచ్చేటి రెండు తెగుళ్ళు, శిలీంధ్రానికి సంబంధించి వచ్చేసి యాంత్రగ్నోజ్ ఆకుమచ్చ తెగులు, ఈ బ్యాక్టీరియాకి సంబంధించి వచ్చేసి బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు. అయితే రైతులు ముందు దీనికి గుర్తుపట్టాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు లక్షణాలు ఎలా ఉంటాయి, దాని తర్వాత ఈ యాంత్రగ్నోజ్ ఆకుమచ్చ తెగులు లక్షణాలు ఎలా ఉంటాయి. ముందుగా మనం యాంత్రగ్నోజ్ అంటే శిలీంధ్రానికి సంబంధించింది. అయితే దీని లక్షణాలు చూసుకున్నట్లయితే మన ఆకులపైన గుండ్రటి మచ్చలు, ఆ మచ్చల మధ్యలో చిన్న చిన్న శిలీంద్ర బీజాలు, మనకు ఉబ్బెత్తు మచ్చలు అక్కడక్కడ కనిపిస్తాయి అన్నట్టు. చిన్న చిన్న శిలీంద్ర బీజాలు నలుపు రంగులో కనిపిస్తాయి. అయితే అవి మనకు అక్కడక్కడ గోధుమ రంగులో ఉంటాయి, కొన్ని చోట్ల నలుపు రంగులో ఉంటాయి. దాని చుట్టూ ఒక వలయం అంటూ ఉంటుంది, పసుపు రంగు వలయం. అలా మనకు ఆకుమచ్చ కనిపిస్తాయి. కానీ మనం బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు చూసుకున్నట్లయితే దానికి కొద్దిగా డిఫరెంట్గా మచ్చలు సోకినప్పుడే మనకు నీటితో తడిసినట్టు నూనె డాగు మచ్చలు అలా అనేటివి ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఈ రెండు తెగుళ్ళు మనకు జూలై మాసం నుంచి అక్టోబర్ వరకు అనేది దీని ఉధృతి అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది. కాబట్టి రైతులు దీనికి సంబంధించి రసాయనాలు వచ్చేసి శిలీంద్రనాశనులు, దాని తర్వాత బ్యాక్టీరియాకి సంబంధించి యాంటీబయాటిక్స్ తప్పనిసరిగా స్ప్రే చేస్తే మనం తోటను అనేది కాపాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే ఈ పండ్ల తోటలు అన్నప్పుడు రకరకాల బ్యాక్టీరియా అనేది సోకుతూ ఉంటుంది. మీరు అన్నట్టు ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, తర్వాత వీటిని నివారించేటటువంటి చర్యలు ఏ విధంగా తీసుకోవాలి రైతులు?
అయితే మనకు బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అనేది సర్వసాధారణంగా మనకు ప్రధాన కారణం రావడానికి కారణం ఏంటిదంటే మనకు ఎడతెరిపి వర్షాలు ఒకటి ఉండడము, అదేమవుతుందంటే గాలి ద్వారా కూడా మనకు, నీటి ద్వారా కూడా మనకు బ్యాక్టీరియా అనేది ఒక చోట నుండి ఒక చోటుకి వ్యాప్తి చెందించి మన మొక్కలు ఆశించడం జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి రైతులు ఈ సమయంలో ప్రూనింగ్, కత్తిరింపులు అనేవి చేస్తారు అన్నట్టు. ఈ కత్తిరింపులు కూడా మనము సరైన మనకు సికేచర్స్ని కడగక ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు అదే సికేచర్ని వాడడం వల్ల కూడా మనకి ఏమవుతుందంటే బ్యాక్టీరియా ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు వ్యాప్తి చెందుతుంది. ఇదొక కారణం. దాని తర్వాత మళ్ళీ ఈ నర్సరీ నుంచి కూడా మనకు ధృవీకరించే నర్సరీ నుంచి కూడా మనకు సరైన మొక్కలు తీసుకురాకపోవడం వల్ల కూడా మనకి బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అయితే దీని ప్రధాన లక్షణాలు చూసుకున్నట్లయితే మనకి ఎప్పుడైతే దీని లక్షణాలు మొదలవుతాయో ఆకు అంచుల్లో మనకు వి ఆకారపు మచ్చలు, నలుపు రంగు మచ్చలు కనిపిస్తాయి. దాని తర్వాత మనకు పువ్వుల్లో కనుక చూసుకున్నట్లయితే ఆ పువ్వుల పైన నల్లటి రంగు మచ్చలు, దాని చుట్టూ మనకు ఒక నూనె డాగు, అంటే మనము నూనె పోస్తే ఎలాగ డాగులు అయితే కనిపిస్తుందో అలాంటి నూనె డాగు మచ్చలు అనేవి కనిపిస్తాయి అన్నట్టు.
అవును.
కాయల పైన కూడా అలాంటి నూనె డాగు మచ్చలు ఉంటాయి. ఒకవేళ దీని ఉధృతి ఎక్కువైపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆ ఆకుల అంచులు కూడా మొత్తం మాడిపోయి ఆకులు రాలిపోవడం జరుగుతుంది, పూత రాలిపోవడం జరుగుతుంది. కాయలు చిన్న పిందెలు కట్టినప్పటి నుంచే మనకు వై ఆకారంలో కానివ్వండి, ఎల్ ఆకారంలో కానివ్వండి పగుళ్ళు ఏర్పడుతున్నట్టు. అలా పగుళ్ళు ఏర్పడి కూడా ఆ కాయలు అనేవి రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు సరైన జాగ్రత్తలు తీసుకొని ఈ బ్యాక్టీరియాకు మచ్చ తెగులు నివారించుకుంటే బాగుంటుంది. అయితే దీనికి మనం రసాయనాలు కనుక చూసుకున్నట్లయితే ఇది ఒక బ్యాక్టీరియా కాబట్టి తప్పనిసరిగా బ్యాక్టీరియా నివారించుకోవడానికి దీంతో పాటు మనం ఫంగిసైడ్ శిలీంద్రనాశనం కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అయితే మనం 30 గ్రాములు కాపర్ ఆక్సి క్లోరైడ్ బ్లైటాక్స్ అనే శిలీంద్రనాశిని మన 5 గ్రాములు యాంటీబయాటిక్ స్ట్రెప్టోసైక్లిన్ కానీ లేదా పోషామైసిన్ కానీ లేదా స్ట్రెప్టోమైసిన్, దీంతో పాటు ఒక స్టిక్కర్ లేదా స్ప్రెడర్ మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది బ్రోనోపాల్ అని, అది కలిపి 5 ml ఈ 10 లీటర్ల నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి.
అవును.
అయితే రైతులు తప్పనిసరిగా చూసుకోవాలి, దాని ఉధృతి బాగా ఉంది, తీవ్రత బాగా ఉందనుకుంటే 15 రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకోవాలి. లేదు మనకు తక్కువ మొత్తంలో కనిపిస్తుందంటే ఒక 20 రోజులకు 30 రోజుల వ్యవధిలో ఇదే మందుని మనము ఇంకోసారి పిచికారీ చేసుకోవాలన్నట్టు.
ప్రస్తుతం ఇప్పుడున్న పండ్ల తోటలలో వచ్చే సూక్ష్మ పోషక లోపాలు అనేటివి చాలా ఎక్కువగా అనిపిస్తుంటాయి. మరి వాటిని నివారించే చర్యలు ఏ విధంగా తీసుకోవచ్చు రైతులు?
అయితే మనకు దానిమ్మలో వచ్చేసి సర్వసాధారణంగా మనం ఇప్పుడు పూత దశలో ఉన్నప్పుడు ఎక్కువ మొత్తంలో వచ్చే పోషక లోపాలు వచ్చేసి ఒకటి జింక్ పోషక లోపము, ఇంకొకటి కాల్షియం పోషక లోపము, బోరాన్ పోషక లోపము. ఈ మూడు సూక్ష్మ పోషకాలు అనేవి ఎక్కువ మొత్తం రావడం వల్ల కూడా మనకు సరైన దశలో అదేమవుతుందంటే పూత రాలిపోవడం జరుగుతుంది. దాని తర్వాత పిందె కట్టడం కూడా తక్కువ అవుతుంది, దానివల్ల దిగుబడులు తగ్గిపోతాయి. కాబట్టి మనం ఈ మూడు పోషక లోపాలు సవరించుకుంటే బాగుంటుంది. అయితే ముందుగా మనం కాల్షియం లోపం చూసుకున్నట్లయితే కాల్షియం లోపం వచ్చినప్పుడు ఆకులు ఏమవుతాయంటే ఆకులు చివర్లు వంగిపోయి దాని తర్వాత ఆకులు దగ్గరికి ముడుచుకుపోవడం జరుగుతుంది, కాయల్లో పగుళ్ళు ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి ఏమవుతుందంటే దీనికోసం మన నివారణకు కాల్షియం నైట్రేట్ అనే సూక్ష్మ పోషకాన్ని పిచికారీ చేసుకుంటే ఈ కాల్షియం లోపం నివారించుకోవచ్చు. అలాగే మనం బోరాన్ పోషక లోపం వచ్చేసి దానిమ్మ తోటలో ఎక్కువగా కనిపిస్తుంది. ఎప్పుడైతే పండ్లు పిందె కట్టే దశ నుంచి మొత్తం కాత దశ వరకు కూడా బోరాన్ మనము కరెక్ట్గా పిచికారీ చేయకపోతే కాయలు పగుళ్ళు ఏర్పడి కాయలు కూడా రాలిపోవడం జరుగుతుంది అన్నట్టు. అయితే మనం బోరాన్ వచ్చేసి మనం బోరిక్ యాసిడ్ రూపంలో మార్కెట్లో దొరుకుతుంది. ఆ బోరిక్ యాసిడ్ని 1 గ్రాము లీటర్ నీటి కలిపి మనం 15 రోజుల వ్యవధిలో మనము కాయ ఏర్పడే దశ వరకు కూడా మంచిగా పిచికారీ చేసుకుంటే కాయ అనేది దృఢంగా బలంగా మంచి రంగుతో కూడా వస్తుంది. అదే కాకుండా మనం జింక్ పోషక లోపం, సర్వసాధారణంగా జింక్ నేలలో లోపం ఉన్నా కూడా అదేమవుతుందంటే ఆకుల చివర్లు మొత్తం దగ్గరకు అయిపోయి ఆ కణజాలం దగ్గరకు అయిపోయి ఒక గుబురులాగా అయిపోతున్నాయి.
హ్మ్.
అలా గుబురుగా అయిపోవడం వల్ల కూడా మనకేమవుతుంది, పూత రాలిపోతుంది, పిందె కూడా రాలిపోతుంది.
హ్మ్. హ్మ్.
దీని నివారణకు కూడా మనం జింక్ సల్ఫేట్ 5 గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
ఒకవేళ తోటలు సంవత్సరం నుంచి 3 సంవత్సరాలు 5 సంవత్సరాల వయసు ఉంటే జింక్ సల్ఫేట్ వచ్చేసి 2 గ్రాములు పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
5 సంవత్సరాలు పైబడి ఉన్న వాటి తోటలు అయితే 5 గ్రాములు జింక్ సల్ఫేట్ పిచికారీ చేసుకుంటే ఈ సూక్ష్మ పోషకాలను నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు దానిమ్మ తోటల్లో ఈ పండ్ల దిగుబడి ఎక్కువగా పొందాలనంటే రైతులు మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అయితే తప్పనిసరిగా దానిమ్మ తోటలు అధిక దిగుబడి పొందాలంటే రైతులు తప్పనిసరిగా శానిటేషన్ అంటే మనము తోటననే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి ఏమవుతుందంటే గడ్డి ఉండడం వల్ల గడ్డి ద్వారా మనకేమవుతుందంటే బ్యాక్టీరియా తెగులు కానివ్వండి, ఆకుమచ్చ శిలీంధ్రకు సంబంధించిన తెగుళ్ళు కానివ్వండి త్వరగా వ్యాప్తి చెందడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ ముందుగా గడ్డి అనేది కలుపు మందు ద్వారా లేదా మనము చేతి ద్వారానే తీయించుకోవాలి.
హ్మ్.
దాని తర్వాత తీయించుకున్న గడ్డిని మనం తప్పనిసరిగా కాల్చివేయాలి. దాని తర్వాత మనకి ఈ సమయంలో బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు ఎక్కువ సోకుతుంది కాబట్టి అప్పుడు మనం తోట అంతా మనకు 8 నుంచి 10 కిలోల బ్లీచింగ్ పౌడర్ ఒక ఎకరానికి మనము మొత్తము తేమ ఉన్నప్పుడు మొత్తం చల్లుకోవాలన్నట్టు. ఆ బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆకుల్లో కానీ పువ్వుల్లో కానీ పిందెల్లో ఆ రాలిపోయిన ఎక్కడైతే బ్యాక్టీరియా ఉంటుందో అది మొత్తం చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇదే కాకుండా కొన్ని మొక్కల్లో కొన్ని ఏమవుతుందంటే మనకు నీటి మొక్కలు అంటే ప్రధాన మొక్క నుంచి పక్క నుంచే మనకు చిన్న చిన్న మొక్కలు అనేటివి బయట నుంచి ఒకటి వస్తాయి అన్నట్టు. అయితే ఆ నీటి మొక్కలు కూడా తీసుకోవడం వల్ల కూడా మనకు రైతులు అధిక దిగుబడి పొందొచ్చు. అలాగే ఈ సమయంలో కత్తిరింపులు అనేది చేసుకోవాలి రైతులు తప్పనిసరిగా. ఆగస్టు నుంచి సెప్టెంబర్, ఇప్పుడు సెప్టెంబర్ మాసం వరకు కూడా ఛాన్స్ ఉంది. ఈ సెప్టెంబర్ మాసంలో కూడా కత్తిరింపులు అంటే కింది ఉన్న మొక్కలను కత్తిరింపులు చేసేసుకుంటే ప్రధానంగా ఒక 3 నుంచి 4 కొమ్మలు ఉంచుకుంటే అప్పుడు మనకేమవుతుందంటే పూత ఎక్కువ రావడము అంటే మనకు పిందె అనేది ఎక్కువ కట్టడం జరుగుతుంది అన్నట్టు. కత్తిరింపులు కూడా ఈ సమయంలో బాగా చేసుకోవాలి. దాని తర్వాత రైతులు వచ్చేసి మనము పశువుల ఎరువుతో వృద్ధి చేసిన ట్రైకోడర్మా విరిడిని కానివ్వండి, లేదా వర్మి కంపోస్టు కానివ్వండి, లేదా సూడోమోనాస్ని, ఈ మూడింటిని కూడా మనం ఒక టన్నులో కలిపి ఒక్కొక్క కేజీ కలిపేసి ఒక వారం రోజులు మాగనిచ్చి ఆ ఎరువును కూడా మనము తయారైన తర్వాత ఆ తోటలో వేసుకున్నట్లయితే సెప్టెంబర్ నుంచి అక్టోబర్ మాసం వరకు ఆ కాయ యొక్క నాణ్యత కూడా బాగా పెరిగి మంచి రుచితో కూడిన పండ్లు అనేవి పొందడానికి రైతులకు ఆస్కారం ఉంటుంది.
ఈ దానిమ్మ తోటల్లో రకరకాల బ్యాక్టీరియా తెగుళ్ళు సోకకుండా ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, మంచి దిగుబడులు ఏ విధంగా పొందాలి రైతులు అనే విషయాలు చాలా చక్కగా వివరించిండ్రు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఇప్పటి వరకు ప్రస్తుత మాసంలో దానిమ్మ తోటల్లో వచ్చే తెగుళ్ళు యాజమాన్యం గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది బి సంధ్యలీల.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలని స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈరోజు రైతంతరంగం కార్యక్రమంలో వరి, కూరగాయ సాగు అనుభవాల గురించి మంచిర్యాల జిల్లా దండెపల్లి మండలం మ్యాదరిపేటకు చెందిన రైతు దంపతులు మిల్కూరి నారాయణ, మిల్కూరి గంగవ్వలతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కేలేని.
ఏడు పదుల వయసులోనూ అలసట లేకుండా సతీమణితో కలిసి అటు పొలంలో పనిచేస్తూ ఉత్సాహంగా కనిపిస్తున్న దంపతులు మిలుకూరి నారాయణ, గంగవ్వ, మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం మేదర్పేట నివాసులు. ప్రస్తుతం వారి పొలంలో ఉన్నాం. వరి పొలంతో పాటు కూరగాయల సాగు కూడా చేస్తుంటారు. మరి దాదాపు 7 పదుల వయసులో దాదాపు 40 సంవత్సరాల వ్యవసాయ అనుభవం కలిగి ఉన్న నారాయణ గారి అనుభవాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. నమస్కారం నారాయణ గారు.
నమస్కారం. నమస్కారం అండి.
నమస్కారం గంగవ్వ గారు.
నమస్కారం అండి.
అయితే మీకు ఎన్నేళ్ళు ఉన్నప్పుడు వ్యవసాయం షురు చేసిండ్రు?
నాకు 30, 32 సంవత్సరాల నుంచి వ్యవసాయం స్టార్ట్ చేసినాం. అంతకుముందు స్కూల్కి పోయినా కానీ అప్పటి నుంచి వెళ్ళి పొలం చేసుకుంటూ ఉండేటోళ్ళం. ఇక వేరే అయిన కాడికి పోయి పొలంతో రాదని తోట కూరగాయలు వేసుకొని కూరగాయలతోని ఎడ్ల బండితోని మార్కెట్ కొట్టి మార్కెట్కి అమ్మి మళ్ళీ మిగిలినది ఏమైనా ఉంటే మేము కూర్చుండి అమ్ముకొని సంపాదించుకున్నాం.
అంటే వ్యవసాయం చేసి పంటల దిగుబడులు సాధించడం కాకుండా వచ్చిన దిగుబడుల్ని మార్కెట్కు కూడా మీరే స్వయంగా తీసుకుపోయి అమ్ముతున్నారు.
తీసుకుపోయి అమ్ముతున్నామండి.
అయితే ముందు వరి గురించి మాట్లాడుకుందాం. ఎన్నేళ్ల నుంచి వరి పొలం వేస్తున్నారు?
నేను చేయబట్టి ఒక 30, 35 సంవత్సరాల నుంచి వరి పొలం చేస్తాను. నాకు ఒక 4 ఎకరాలు ఉన్నది. 4 ఎకరాలకి 3 ఎకరాల పొలం చేస్తా, 1 ఎకరం తోట ఉంచుకుంటా, తోట పెట్టుకుంటా.
అయితే ఇప్పుడు ఈ 3 ఎకరాలలో వరి పొలం చేస్తారు కదా, ఎన్నిసార్లు పంట తీస్తారు ఏడాదిలో?
2 పంటలు తీస్తామండి. 2 పంటలు యాసంగి ఆనకాలం 2 పంటలు తీస్తాం. ఇక కూరగాయలంటే మినిమం ఈ స్టెప్ అయితే ఇంకో స్టెప్, ఈ స్టెప్ అయినా ఇంకో స్టెప్ ఎప్పుడు పెట్టుకుంటూనే ఉంటాం. ఎండాకాలం కూడా కూరగాయలు పండిస్తూనే ఉంటాం. మళ్ళీ హైట్ ఉన్నదాకా నడిపిస్తూనే ఉంటాం. అది
ఇప్పుడు పొలం వేసి ఎన్ని రోజులైంది? వరి నాట్లు వేసి ఎన్ని రోజులైంది?
పొలం వేసి ఇప్పటికి నెల అయిపోయిందండి, నెల దాటింది. ఇప్పుడు ఫస్ట్ డోస్ వేసినాం, రెండో డోసు కొంత వేసినాం, కొంత వేయలేదు. ఇప్పటికి మొన్నటిదాకా వర్షాలు లేకపోతే పొలాలు ఉల్లారుతాయేమో అనుకున్నాం. అసలు ఈ వర్షాలు చేయబట్టి పొలాలు మళ్ళీ కవర్ అయినాయి ఇప్పటికైతే.
అంటే ఇప్పుడు పడుతున్న వానలు ఈ వరికి మంచిదేనా?
వర్షాలు ఇప్పటికి పొలాలకు బాగానే ఉంటాయి. మరీ ఎక్కువ అయితే మాత్రం పొలాలన్నీ కొట్టుకపోతాయి. ఇప్పటికీ అందరి గనులు పడ్డాయి, పోయినాయి కొంత.
అయితే ఇప్పుడు ఈ వరిలో ఏ రకం, అంటే దొడ్డు రకమా సన్నం రకమా మీరు చేసేది?
మేము చేసేది అంతా సన్నపుది పెట్టినామండి.
దొడ్డు రకం ఈ సంవత్సరం పెట్టలే.
పోయినాడు ఏ రకం చేసిండ్రు?
పోయిన సంవత్సరం సన్నపుదే పెట్టినాం. కొంచెం దొడ్డుది పెడితే లేబిలో వస్తే ఆరలేదనుడు, మబ్బులు వచ్చుడు, ఇటు కుప్పలు చేసుడు, అటు చేసుడు, ఒక తిప్పల, మళ్ళీ అవి తడిసినవి కటింగ్ అనుడు, అవి మ్యాచర్ రాలేదు కాంట పెట్టను అనుడు, ఓ అట్లా ఒక 15-20 రోజులు అవి వెంబడి పడి సావాలి, ఇదేంటిది అని కథ నిరుడు సగం పెట్టినాం.
అదో ఘోరం.
కానీ ఈ ఏడు మొత్తం సన్నపు పెట్టేసినాం.
అయితే ఇప్పుడు ఈ నారు అంతా మీరే సొంతగా అలికిండ్రా, కూలీల్ని పెట్టి అలికిపిచ్చిండ్రా?
మేమే అలుకున్నాం సొంతం కూలీలు షాప్లోకి పోయి అడ్ల బస్తాలు తెచ్చుకొని మేమే సొంతంగా మొలక చేసి అలుక్కొని నాటేసినాం. ఒక నాటేసేటప్పుడు కూలీలు పెట్టి నాటేసుడు, కూలీలు పెట్టి కల్పించుడు.
ఇప్పుడు ఈ మడులు తయారు చేసుడు ఎట్లా, మీరే చేసిండ్రా?
ట్రాక్టర్లతో లెవెల్ బండ్లను తీసుకొచ్చి మొత్తం తయారు చేసి ట్రాక్టర్ లెవెల్ చేయించి పొలం చేసినాం అన్నట్టు.
నీకు తెలుసా?
ఇప్పుడు గంగవ్వ గారు మీరు చెప్పుండ్రి, మరి నారాయణ కాక మరి మొత్తం పొలం వరికి సంబంధించి ట్రాక్టర్లను పెట్టిపిచ్చి చదును చేపిచ్చి మడులు తయారు చేపిచ్చి అంతా చేస్తున్నాడు కదా, మీరేమేం పనులు చేసుకుంటా వాళ్ళకు సహాయకారం చేస్తున్నారు, ఏమేం పనులు చేస్తున్నారు?
మేము ఇక నాటెత్తే ఇక అలా మా కైకిళ్ళతో చేయించుకునుడు ఇన్ని కూరగాయ చెట్లు పోతం చేసుకునుడు, ఇక ఇయ్యే పనులు వ్యవసాయ పనులు ఇక చేసుడు.
మీరు ఎన్ని గొట్టంగా వస్తారు పొలంకు?
8కి 8, 8:30, 9 లోపు వస్తాము.
9కి.
ఎట్లా మరి ఇంటికాడ వంట గింట చేసుకొని సర్ది కట్టుకొని వస్తారా లేకపోతే ఎట్లా?
ఇక అన్నం వండుకొని ఇంత అన్నం టిఫిన్లో పెట్టుకొని వచ్చుడు.
సర్ది కట్టుకొని మళ్ళీ 6 దాకా ఉండు.
ఆరయ్యేదాకా ఉండుడు, కైకిల్లోళ్ళు పోయేదాకా ఉండుడు. ఇక తర్వాత ఇక ఈ పొలం ఇక కలిపించేదాకా ఎంబడి ఉండుడేనా, ఏ చెట్లు పెట్టుకునుడు. ఇక వాస్త ఇక బాగా నెరబడ్డామని ఇక తోట కూడా కొద్ది కొద్దిగానే పెట్టుకుంటున్నాం, పొలమే చేస్తున్నాం.
అయితే ఇప్పుడు ఈ పొలంలో ఎప్పుడు ఏ సీజన్లో అంటే ఏ టైంలో ఎక్కువ పని ఉంటుంది?
ఇప్పుడు ఫస్ట్లో జూన్ జూలై నుంచి వెళ్ళి ఆగస్టు దాకా పొలానికి పనులే ఉంటాయి.
అయిపోయిందా?
జూలై నుంచి వెళ్ళి ఆగస్టు ఒక 2 నెలలు మాత్రం బాగా కష్టం ఉంటుంది పొలాలతోని. కష్టపడితేనే ఏమైనా పొలాలు అవుతాయి. ఇక లేకపోతే అవి ఎక్కడిదక్కడనే కరెక్ట్ చేయకపోతే రాకపోతే అవి సగానికి సగం పోతూనే ఉంటాయి. ఇట్లా కూలీలు దొరకని రోజు మేము కష్టపడాలి, పొద్దున రావాలి, మళ్ళీ సాయంత్రం 6 దాకా ఉండాలి, 5 గంటలకు వచ్చి అట్లా కూడా కూలీలు దొరకనప్పుడు కష్టపడాలి. కష్టపడ్డప్పుడే అదే పంట వెళ్తుంది. ఒక 2 నెలలు ఇప్పుడు మళ్ళీ కోతలకు వచ్చే ముందు ఈ మిషన్లు రాకట, మిషన్లతోని కోసుడు, మూలలు దప్పించుడు, ట్రాక్టర్ల కోసం తిరుగుడు, అప్పుడు రాత్రి పగలేదనుకుంటే అప్పుడు ఒక నెల రోజులు, నెల 15 రోజులు అప్పుడు కష్టపడాలి. మొత్తం మీద ఒక 3 నెలలు, ఇప్పుడు 2 నెలలు, అప్పుడు ఒక నెల, 3 నెలలు కష్టపడితే అయినా పంట చేతికి. మధ్యలో ఏంటంటే కూలీలు పెట్టి చేయించుకున్నాడు, కొంత గ్యాప్ వస్తుంది అన్నట్టు, అంత ఎక్కువ పని ఉండదు. చేసుడు పొలాల పంట తిరుగుడే, పోకట రాకట కల్పించుడు, కానీ అంత ఉండదు అన్నట్టు.
అయితే ఇప్పుడు ఇందులో ఈ వరిలా ఏమన్నా దోమపోటు కానీ ఇట్లా ఇంకేమైనా తెగుళ్ళు కానీ పురుగుల సమస్య ఏమైనా ఉంటుందా?
వస్తే గిట్ట ఏమన్నా దోమ పొట్ట వస్తే ఆ వరిని తీసుకుపోయి అగ్రికల్చర్లో సార్లకు చూపించి దానికి ఏ మందు తెచ్చుడు, ఏ మందు కొట్టుడు, మళ్ళీ డబ్బలు కిరాయిలు తీసుకొచ్చుడు, లేకపోతే ఉన్నోళ్ళు అయితే డబ్బలతో కొట్టుడు, లేని వాళ్ళు డబ్బలు కిరాయి కొట్టుడు, వాళ్ళే మొత్తం కాంట్రాక్ట్ గుత్తకి ఇస్తాం అన్నట్టు. ఎకరానా 500, 1000, 1500 ఇట్లా అడుగుతారు. అడిగితే ఎంతైనా మంచిదే కొట్టుర్రు అని డబ్బా వాళ్ళదే, పెట్రోల్ వాళ్ళదే, ఒక మందు మనం కొనుక్కొచ్చుకుంటే అట్లా కొడతారు, మందు మనది. అట్లా ఎకరానా 1500 దాకా అడుగుతారు. ఇక అడిగినా కానీ అప్పుడు ఒకసారి కొడితే సరిపోయానంటే ఒక 10,000తో వస్తుంది, లేకపోతే 2 సార్లు కొట్టినాం అనుకో 20,000 25,000 దాకా కథ లాస్ అన్నట్టు అది. ఇక దోమపోటు వచ్చిందనుకో 2 సార్లు కొడితే ఓ 25,000 30,000 లాసే అందులో.
లాభం ఏముండదు.
ఇక రాకపోతేనే ఆ 20-25 వేలు మిగులుతాయి అన్నట్టు వ్యవసాయంలో. ఇక లేకపోతే వచ్చినంటే ఆడికడికి లేవాలి, వచ్చినా చేయాలి, కూలీళ్ళకి కట్టాలి, తెచ్చిన కాడ కట్టాలి, ఇవ్వాలి, బ్యాంకులో లోన్ ఏమైనా లేవట్నే ఉంటే లోన్లు కట్టాలి. ఇక అది.
అయితే ఇప్పుడు ఒక 3 ఎకరాలలో వరి పొలం చేస్తున్నారు. మళ్ళీ ఒక ఎకరంలో కూరగాయలు వేసినామన్నారు కదా! గంగమ్మ గారు మీరు చెప్పండి, ఏమేమి కూరగాయలు అలికిండ్రు, ఏం చేస్తున్నారు వీటిలలో?
మిరప చెట్లు, టమాటా, వంకాయలు, బెండకాయలు, ఇక కూరగాయలు ఏ ఇష్టం వేసుకుంటాం.
వంకాయ, బీరకాయ, సొరకాయలు ప్రతి ఒక్కటి ఏది
అయితే ఇప్పుడు మీరు వేస్తున్న ఈ కూరగాయలు మీ ఇంటి అవసరాల కోసమేనా లేక అమ్మతందుకు కూడానా?
ఇంత చక్కెర చాపత్త మందం, ఇంట్లో ఖర్చుల మందం, మా తిండికి ఇక ఇంత ఖర్చుల మందం ఒడ్డెక్కించుకునుడు.
మార్కెట్కు వస్తాం,
అవి మార్కెట్‌కి ఎట్లా మీరు అమ్ముతారా? ఈడికొచ్చి తీసుకుపోతారా?
లేదు, మార్కెట్ కోవుడే, మార్కెట్ కోవుడే, పోకపోతే మేము కూకుండా అమ్ముకునుడే కష్టపడ్డప్పుడు.
మార్కెట్కు పోతాం.
ఇక అయ్యా 100 50 అత్తే ఇంత చిల్లర ఖర్చుల మందం అవుతాయి అని కట్టపడు.
ఇప్పుడు ఏమేమి వేసిండ్రు?
ఖరాబాయ్.
వీటి పరిస్థితి ఎట్లున్నది?
ఒక మిరప చెట్లు పెట్టినాము.
కొన్ని అలసంద చెట్లు పెట్టినాం, కొన్ని చిక్కుడు చెట్లు పెట్టినాం, కొన్ని బెండ చెట్లు పెట్టినాం,
హ్మ్.
ఇక ఏ సీజన్లో ఏ వస్తాయి అనేది చూసి వాటిని పెట్టుకున్నాడు. ఇప్పుడు
అంటే సీజన్‌కు తగ్గ కూరగాయలు పెడతారు.
పెడతారు అన్నాడు సీజన్కు తగ్గ
హ్మ్.
ఈ వర్షాకాలం ఎక్కువ
కూరగాయలు. ఇప్పుడు టమాటా ఆగది, వర్షాలు కొడితే మురిగిపోతుంది. ఇప్పుడు టమాటా పెట్టాము ఎక్కువ, టమాటా పెట్టాము. బెండకాయలు కూడా సరిగా మార్కెట్లో గుంజాయి పోవు.
హ్మ్. హ్మ్.
బెండకాయలు ఇప్పుడు పెట్టాము.
హ్మ్.
అవి దేశన కొడుకే లేడు.
అవి ఎప్పుడు ఏప్రిల్ మార్చిలో అవి ఎక్కువ పోతాయి.
హ్మ్.
ఏప్రిల్ మార్చి నుంచి వెళ్ళి టమాటా, బెండకాయ, బీరకాయ బాగా గుంజుతుంది కాబట్టి వాటిని ఎక్కువ పెడతాం అప్పుడు.
హ్మ్. హ్మ్.
అలసంత, కాకరకాయ, సోరకాయలు ప్రతి ఒక్కటి లేదనుకుంటే కూరగాయలు సీజన్లో పోయేటప్పుడు అన్నీ పెడతాం.
హ్మ్.
ఇప్పుడు సీజన్గా కాదు, వర్షాకాలం అన్నీ మురిగిపోతాయి కాబట్టి ఏమన్నా తక్కువ పెట్టి ఏ అయితే తట్టుకుంటాయో గైట్లనే పెడతాం.
అయితే ఇప్పుడు కూరగాయలలో మిరప తర్వాత ఈ చిక్కుడుగాయ తీగజాతి కూరగాయ. మరి దీనికి ఎట్లా పబ్బు పెడతారా, పందిరేస్తారా, ఎట్లా వేస్తారు?
తీగ జాతి. పబ్బులు వేస్తాము, లేకపోతే పందిర్ల తిరగ తయారు చేసి పందిర్లు వేస్తాము. ఆడాడ గుంజలేసి ఫెన్సింగ్ వైర్ల తిరగ వైర్లు జే వైర్లు తీసుకొచ్చి కట్టి దానికి వారిస్తాం. జే వైర్లకు వారిస్తే అయ్యే పొడుగుతా పారుకుంటూనే పోతాయి అన్నట్టు తీగకు.
మరి బీరకాయకి ఎట్లా చేస్తారు?
బీరకాయ కూడా సేమ్ అదే, పందిర్లో తిరిగేసి మొత్తం ఫెన్సింగ్ వైర్లు కట్టుడే. బీరకాయకు, అలసంతకు, చిక్కుడుకాయకు వాటికి కట్టుడే.
అయితే ఇప్పుడు మీరు చేసే ఈ చిక్కుడుకాయ హైబ్రిడ్దా లేక లోకల్దా?
హైబ్రిడ్ది వేస్తాం, లోకల్ వేస్తాం, రెండు వేస్తాం. కొందరు హైబ్రిడ్ ఎక్కువ పోతుంది అంటారు, కొందరేమో లోకల్ కావాలంటారు. రెండు రకాలు పెడతాం, ఏది పెట్టినా రెండు రకాలు పెడతాం.
అయితే ఇప్పుడు మీ అనుభవంతో చెప్పుండ్రి, లోకల్ది మంచిదా హైబ్రిడ్ది మంచిదా?
లోకలే బాగుంటుంది, లోకల్దే బాగుంటుంది, లోకల్దే ఎక్కువ కావాలంటారు, లోకల్దే ఎక్కువ వేస్తాం. కాకపోతే ఏమన్నా మార్కెట్కు కొట్టేటి అమ్మేటి అంటే గుత్తకు తీసుకునేటోళ్ళకు వాళ్ళకి అమ్మేటి ఈ హైబ్రిడ్ ఇస్తాం. లోకలే మేము అమ్ముకుంటాం, జల్దీ అమ్ముతూ పోతాయి అని అట్లా.
అంటే గిరాకీ యొక్క లోకల్ వీటికి ఉంటుంది.
లోకల్ వాటికి ఎక్కువ ఉంటాయి. ఏ కూరగాయలైనా లోకల్ కూరగాయలకే ఎక్కువ ఉంటుంది, హైబ్రిడ్కి తక్కువ ఉంటుంది.
అయితే మొత్తం మీద దాదాపు 30-35 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూనే ఉన్నారు కదా, ఎట్లాంటి మార్పుల్ని మీరు గమనించిండ్రు? ఇప్పుడు ఎట్లా ఉన్నది వ్యవసాయంలో పరిస్థితులు, రైతుల పరిస్థితి ఎట్లా ఉన్నది చెప్పండి.
ఫస్ట్లో స్టార్టింగ్లో మేమే సొంతంగా చేసుకున్న కూరగాయల లాభం ఎక్కువ ఉండే. ఇప్పుడు ఏ మందులు లేకున్నా అని కూరగాయలు కాస్తలేవు. ప్రతి ఒక్కరి వారానికి ఒకసారి స్ప్రే చేసుడు, అడుగు మందు వేసుడు, కూలీల పెట్టుడు. అప్పుడు సొంతం మేం చేసుకున్నప్పుడే లాభం ఎక్కువ ఉండే, 10 రూపాయలు మిగిలినాయి. అప్పుడు ఒక్కొక్క ఒక తోట మీద కావాలంటే ఒక 50,000, 1,00,000 రూపాయలు ఒక నెల 2 నెలల్లో సంపాదించినాం అప్పుడు. ఇప్పుడు అంతా లేవు. మళ్ళా ఇప్పుడు కోతులోటి, కోతులు తగిలినాయి అంటే ఏ కూరగాయ చెట్లను కూడా దక్కనిత్తలేవు. ఆ కోతులు చేయబట్టి కూడా కూరగాయ చెట్లు వేసుడు తక్కువ చేస్తున్నాం. ఆ కోతులు పాడు చేస్తున్నాయి. మళ్ళీ ఇప్పుడు కూలీలు ఎవరు వచ్చినా 500కు తక్కువ లేదంటున్నారు. ఆ కూలీలు పెట్టి చేపిస్తే అట్లా కూడా లాభం వస్తలేదు. అందుకోసమనే ఇక కూరగాయలను మనం అమ్మే మందమే ఇక ఎక్కడ మార్కెట్ కొంచెం పోయి కాంట్రాక్ట్ గుత్తోళ్ళకి ఇచ్చుడు తక్కువ చేసి మన మందం పండించి చేస్తాను కాపాడుకుని.
మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తున్నది? 3 ఎకరాల పొలం, దానికి తోడుగా 1 ఎకరంలో కూరగాయలు సాగు చేస్తున్నారు కదా, ఈ రెండింటికి కలిపి ఆదాయం సంతృప్తికరంగా ఉన్నదా?
ఇప్పటికైతే మంచిగానే ఉన్నది, సంతృప్తి.
చాలా సంతోషం నారాయణ గారు, మంచిగా వ్యవసాయంలో ఉన్నటువంటి మీ అనుభవాల్ని, ప్రస్తుతం మీరు సాగు చేస్తున్న వరి, కూరగాయల పంటలకు సంబంధించిన అనుభవాల్ని మాతో పంచుకున్నారు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో వరి, కూరగాయల సాగు అనుభవాల గురించి మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మ్యాదరిపేటకు చెందిన రైతు దంపతులు మిల్కూరి నారాయణ, మిల్కూరి గంగవ్వలతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కేలేని.